Welcome to GGLNEWS.
ఆధ్యాత్మిక మహాక్రతువుకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వేదిక కానుంది. 87వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవంలో భాగంగా శ్రీకృష్ణ పీఠాధిపతి కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు పట్టణంలోని YWCS మైదానంలో శ్రీకృష్ణ కాలాచక్రం ఆయుత చండీయాగం, అతిరుద్రం, శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం వంటి కార్యక్రమాలను నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లను చేశారు. పక్షం రోజుల పాటు సాగే ఈ మహోత్సవంలో ఆంధ్రతో పాటు సమీప ప్రాంతాలైన తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలోని గ్రామాల నుండి భక్తులు పాల్గొంటున్నారు. ఇందుకోసం మైదానంలో ప్రత్యేకంగా 3 యాగశాలలను, ప్రత్యేక హోమ గుండాలను కూడా ఏర్పాటు చేశారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చే సుమారు 600 మంది వేద బ్రాహ్మణులు వేదాలను పఠిస్తూ యాగశాలలో నిర్వహించే ఈ మహాక్రతువులో పాల్గొంటున్నారు. రోజు యాగంలో కూర్చునే 350 మంది దంపతుల కోసం యాగశాలల్లో కాకుండా మైదానంలో మరో చోట ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ నెల 31వ తేదీ నుండి నవంబర్ 14 వరకు కొనసాగే ఈ మహాక్రతువులో భాగంగా ఒక్కో రోజు ఒక్కో ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. 10,000 చండీ పారాయణలు, 1,000 హోమాలను చేపట్టనున్నారు. 14,641 నమకమ, 1,331 చమకములతో కార్యక్రమం సాగుతుంది. ఆయుత చండీ యాగం, అతిరుద్రం, శ్రీ సుదర్శన హావానముతో పాటు నవగ్రహ నక్షత్ర, సూర్య పుత్ర కామేష్టి, ధన్వంతరి, మహాగణపతి, అష్టలక్ష్మి, లక్ష్మీనారాయణ, హనుమత్, సరస్వతి తదితర హోమాలను నిర్వహిస్తున్నారు. హోమాల కోసం దాదాపు 40,000 లీటర్ల ఆవు నెయ్యి, 1000 టన్నుల సమిధులు వినియోగించనున్నారు. 1,00,000 శివలింగాలకు 1000 లీటర్ల పాలతో రుద్రాభిషేకం చేయనున్నారు. 20 లక్షల దీపోత్సవాలను వెలిగించనున్నారు. అలాగే పలువురు దేవతల కళ్యాణ మహోత్సవాలు ఒక్కరోజు 1,00,000 బిల్వార్చన, మరొక రోజు కోటి బిల్వార్చన, కుంకుమార్చన, తులసి అర్చనతో పాటు రుద్రాభిషేకాలు వంటి కార్యక్రమాలను కూడా నిర్వహించనున్నారు. విశ్వశాంతి, లోక కళ్యాణము, సమస్త మానవాళి శ్రేయస్సు కోసం, సార్వత్రిక శాంతి మరియు శ్రేయస్సు కొరకు శ్రీ మహాక్రతువును నిర్వహిస్తున్నట్లు శ్రీకృష్ణ పీఠాధిపతి కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ చెప్పారు. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున తొలిసారిగా నిర్వహిస్తున్న ఈ ఆయుత చండీ యాగం కళ్యాణ మహోత్సవాలతో పాటు కర్నూలు జిల్లా ఆధ్యాత్మిక శోభను సంతరించుకోనుంది.
87వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం విశ్వశాంతిని ఆకాంక్షిస్తూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అతివృష్టి, అనావృష్టి వాటి నుంచి అగ్ని వాటి నుంచి కాపాడాలని, అలాగే సుఖ సంతోషాలు ప్రతి మానవుడు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ మహాయాగం యొక్క సంకల్పం. ఈ యాగంలో అందరికీ కూడా ఉచితంగా పాల్గొనేటువంటి అవకాశం ఉంది యజ్ఞయాగాది హోమ క్రతువుల్లో. వీటితో పాటు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంత్రం అల్పాహారం ఉంటుంది. అలాగే వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా ఇందులో అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. యాగంలో పాల్గొనేటువంటి ఇది కేవలం భక్తుల సహాయ సహకారాలతో, కొంతమంది వ్యక్తులు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతో యాగం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గమనించి ఈ యాగంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఈ యాగంలో అతిరుద్ర, ఐటిచండి, మహాగణపతి, మహాసౌర, వీటితో పాటు సుదర్శన లక్ష్మీనారాయణ, రామాయణ భాగవత హవనాలు, మహాగణపతి హవనం, అలాగే సరస్వతి యాగం, నవగ్రహ నక్షత్ర యాగాలు, ధన్వంతరి యాగం, ఇది కాకుండా చతుర్వేద హవనాలు, వీటితో పాటు సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం జరుగుతుంది. అది కాకుండా కోటి దీపోత్సవం జరుగుతుంది, కోటి కుంకుమార్చన, కోటి తులసిదార్చన, కోటి బిల్వార్చన జరుగుతుంది. ఇంకా విశేషమైన కార్యక్రమాలు, కళ్యాణాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కొన్ని పాల్గొని తరించాలని కోరుకుంటున్నాను. ప్రధాన మండపం అండి. దీంట్లో కలశావాహన అవుతుంది. అక్కడ అందులో కలశావాహన, ఇందులో విష్ణుమూర్తికి సంబంధించినటువంటివన్నీ జరుగుతాయి. అందులో రుద్రుడికి సంబంధించినవి జరుగుతుంటాయి, అందులో అమ్మవారికి సంబంధించినవి జరుగుతుంటాయి.
ఎన్ని సమితులు కడతారు సార్?
సమితులు సుమారుగా 40 లారీల నుంచి 50 లారీల సమితులు, అంటే 1000 టన్నుల నుంచి అవుతుంది.
నెయ్యి?
సుమారు 25,000 లీటర్ల నుంచి 40,000 లీటర్ల వరకు నెయ్యి అవుతుంది.